ఈ రోజు మీరు చూస్తే నవజాత శిశువుల కోసం చిన్న పిల్లల కోసం పదకొండు వస్తువులతో ఎన్టీఆర్ బేబీ కిట్లు మళ్ళా ప్రవేశపెడుతున్నాం ఒకప్పుడు దీన్ని పెట్టాం మళ్లీ రద్దు చేశారు దాన్ని మళ్ళీ ఈ రోజు ప్రవేశపెట్టి మీకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ సభలో మళ్ళా మీ అందరికీ హామీ ఇస్తున్నాం తల్లికి వందనం కూళ్లు తెరిసే లోపల ఎంత మంది పిల్లలుంటే అంత మంది పిల్లలకు వేలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం నేను మీ ఊరుకు వచ్చినప్పుడు చూశాను జనాభా బాగా తగ్గిపోతా ఉంది ఈ రోజు మీరు చూస్తే మామూలుగా జనాభా నిలకడు ఉండాలంటే ఒక్కొక్క దంపతులు జీవితకాలం రెండు పాయింట్ ఒక్క మందికి సంతానం ఇవ్వాలి ఈ రోజు ఒకటి పాయింట్ ఐదు ఆరుకు పడిపోయింది రాష్ట్రం మీ జిల్లా కూడా ఊటిఐ పాయింట్ ఐదుకు వచ్చింది మీ గ్రామం చూస్తే ఇంకా అడ్వాన్స్డ్ గా ఉన్నారు వన్ పాయింట్ ఫోర్ కు వచ్చేసారు ఇప్పుడు మీరందరూ గాని పిల్లలకు సంతానం ఇవ్వకపోతే ఈ ఊర్లో అందరు ముసలి ఉంటారు ఒకసారి వాళ్ళు కూడా చనిపోతే అసలు మనుషులే ఉండరు మళ్ళా చెయ్యేవారు ఎక్కడ ఉందంటే రికార్డులు ఎత్తుక్కోవాల్సి వస్తుంది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మళ్ళీ మనం పాపులేషన్ మేనేజ్మెంట్ చేయాలి ప్రతి ఒక్కరు ఇద్దరి కంటే తక్కువ కాకుండా పిల్లల్ని కనీ బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది తల్లి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి విషయం కొన్ని కొన్ని ఉన్నాయి ఏజింగ్ ప్రాబ్లం అంటే వృద్ధుల సంఖ్య పెరిగింది పిల్లల సంఖ్య తగ్గిపోయింది పనిచేసే వాళ్ళ సంఖ్య తగ్గింది పెన్షన్లు ఇవ్వాల్సిన వారి సంఖ్య పెరిగిపోయింది దానివల్ల ఆ దేశాలు ఆర్థిక అభివృద్ధిలో ముందుకు పోలేకపోతున్నారు మనం రెండు వేల నలభై ఏడు వరకు మన దేశంలో ఈ యొక్క అడ్వాంటేజ్ ఉంది కానీ నార్త్ ఇండియా కంటే సౌత్ ఇండియా జనాభా బాగా తగ్గిపోయే పరిస్థితి వస్తా ఉంది దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది